ప్రపంచం ఎన్నో రహస్యాలకు నెలవు. ఈ భూమిలో ఎన్నో సీక్రెట్స్ దాగి ఉంటాయి. అందులో మనకు తెలిసినవి కొన్ని మాత్రమే, కానీ తెలియనివి ఇంకెన్నో ఉన్నాయి. ఇప్పటికీ వాటి గురించి తెలుసుకోవడానికి పరిశోధకులు ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ ఎందుకు జరుగుతోంది, ఎలా జరుగుతోంది, ఏమవుతోందనే ప్రశ్నలే మిగులుతున్నాయి తప్ప సమాధానం లభించడం లేదు. అలాంటిదే బర్ముడా ట్రయాంగిల్. ఇక్కడికి వెళ్ళిన ఏ వస్తువైనా ఏ మనిషి అయినా సరే అందులోంచి తిరిగి రాలేరట. ఎందుకు అందుకు అక్కడికి వెళ్తే తిరిగి రాలేరు, అసలు అక్కడ ఏం జరుగుతోంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ప్రపంచంలో అత్యంత రహస్యమైన చోటు బెర్ముడా ట్రయాంగిల్ రహస్యమేంటి? 2026లో దాని గురించి ఏం తెలియబోతోంది? ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు అంతుచిక్కవు, మరికొన్ని ప్రదేశాల్లో గాలి కూడా ఉండదు. అలాంటి ప్రదేశం మన దేశంలో కూడా ఒకటి ఉంది. అక్కడ వాయు శూన్యమే కాదు, భూమికి ఆకర్షణ శక్తి కూడా ఉండదు. అంటే భూహీనత ఉన్న ప్రదేశం అన్నమాట. అందువల్ల భూమి మీద ఉన్న వాయుమండలంలోని నాలుగవ పరిమాణం ఫోర్త్ డైమెన్షన్ యొక్క ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. వాయుమండలంలోని మూడవ స్థానమైన భూమితో ఏ వస్తువైనా ఇక్కడ దగ్గరలోకి రావడంతో ఆ వస్తువు మాయమైపోతుంది. అలాగే ఏ వ్యక్తి అయినా ఇక్కడ భూమితో సంబంధం పెట్టుకుంటే ఇక అతడు కూడా మాయమైపోతాడు. షాంగ్రిలియా లోయలో కూడా ఏ వస్తువైనా మనిషి అయినా దగ్గర్లో ఉండి అక్కడ భూమితో సంబంధం ఏర్పరచుకుంటే ఇక వాళ్లు కనిపించరు. కాగా ఈ లోయ టిబెట్ ఇంకా అరుణాచల్ ప్రదేశ్ పరిధిలో ఉంటుంది. ఒకవేళ ఈ ప్రదేశాన్ని మనం చూడాలనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఎటువంటి టెక్నిక్ లేకుండా ఈ ప్రదేశాన్ని చూడడం సాధ్యం కాదు. ఇక్కడ కూడా నాలుగో పరిమాణం అంటే ఫోర్త్ డైమెన్షన్ ఉన్న కారణంగా ఇక్కడికి చేరువలో ఉన్న ఏ వస్తువు అయినా లాగేసుకుంటుంది. అందుకే అతి రహస్యమైన ప్రదేశంగా ఇది ఫేమస్ అయింది. చాలామంది ఈ లోయలోని ప్రపంచం అంతరిక్షంలోని ఇతర ప్రపంచంతో సంపర్కం ఏర్పరచుకున్నట్టుగా భావిస్తారు. మన భాషలో మాట్లాడుకుంటే అక్కడ ఒక సెకండ్ల కాలం మనకి ఇక్కడ కొన్ని వందల సంవత్సరాలు అన్నమాట. ఇక్కడ ప్రాణము, మనసు, ఆలోచన అన్నీ ఒకే నియంత్రణలో ఉంటాయి. ఈ ప్రపంచంలో ఆధ్యాత్మిక నియంత్రణ కేవలం షాంగ్రిలా లోయలో మాత్రమే ఉంటుంది. ఒకవేళ ఈ లోయలో ఏ వస్తువు అయినా పడిపోతే థర్డ్ డైమెన్షన్ వల్ల అది మాయమైపోతుంది. ఇంకా చెప్పాలంటే ఆ వస్తువు కానీ మనిషి కానీ అక్కడి నుండి రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా మనకు తెలియదు. కానీ ఈ లోయ తనకు తానే ప్రత్యేకంగా అందరికీ తెలుసు. దాని అస్తిత్వం గురించి మాట్లాడుకుంటే భవిష్యత్తులో ఈ లోయ గురించి తెలుసుకునే వారు ఉంటారా లేదా అనేది మాత్రం ఇప్పుడే చెప్పలేదు. ఎందుకంటే ఈ లోయ గురించి తెలుసుకోవాలి అనుకుని వెళ్లిన ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ఇక ముందు వెళ్లి తిరిగి వస్తారన్న నమ్మకం కూడా లేదు. ఒకవేళ వచ్చినా మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదు.
అప్పటికి మనిషి ఎన్ని జన్మలు ఎత్తుతాడో కూడా ఎవరికీ తెలియదు. ఇక ఈ లోయలోకి వెళ్లి ఏ ప్రాణి ఆయువైనా పెరిగిపోతోంది. ఇంకా చెప్పాలంటే ఒక వ్యక్తి తన 25వ సంవత్సరంలో ఈ లోయలోకి వెళ్ళాడు అనుకోండి, అతను ఎక్కువ కాలం అంటే కొన్ని వేల సంవత్సరాలు అలా యంగ్లోనే ఉండిపోతాడు. షాంగ్రిలా ఈ రోజు మామూలు మనిషికి ఒక రహస్యమైన ప్రదేశం కావచ్చు. కానీ ఆధ్యాత్మికతతో చూసిన ఏ వ్యక్తికైనా ఈ లోయ ఒక మామూలు లోయగా కనిపించదు. యోగా, మంత్రతంత్ర సాధనలో ఏదైనా సరే ఒక వ్యక్తికి ఆధ్యాత్మికతతో సంబంధం ఉంటే ఆ వ్యక్తికి ఇది ఒక స్వర్గధామమేనట. షాంగ్రియా లోయ భారతదేశానికే కాదు, వరల్డ్ మొత్తానికి ఒక ఆధ్యాత్మిక నియంత్రణ క్షేత్రం. సాధారణ వ్యక్తి ఈ లోయ యొక్క విశిష్టతను కనీసం చూడను కూడా చూడలేదు. ఈ ప్రదేశాన్ని ఎవరూ చూడలేరు, అక్కడికి వెళ్ళను లేరు. ఇది కేవలం సిద్ధులు మాత్రమే అక్కడికి వెళ్లే ప్రయత్నం చేయగలరు. చైనా వాసులు ఈ ప్రదేశ రహస్యాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించి అలసిపోయారు. కానీ ఇప్పటి వరకు ఈ ప్రదేశాన్ని కనీసం చేరుకోలేకపోయారు. కానీ ఈ ప్రదేశాన్ని తెలిసిన వారు మాత్రం ఒక విషయం చెప్తారు. ఇక్కడ ప్రసిద్ధ సాధువు శ్యామ్ చరణ్ లాహిడి తన గురువు అవతారి బాబా ఆదిశంకరాచార్యుల దీక్ష తీసుకున్నట్లుగా చెబుతుంటారు. ఇప్పటికీ ఈ క్షేత్రంలో నివాసం ఉంటారు అని చెప్తారు. ఆకాశ మార్గం నుంచి తన శిష్యులకి గురుబోధ చేస్తారు, శిష్యులకు దర్శనం కూడా ఇస్తారు అని చెబుతుంటారు. ఇక్కడ 3 జిత్ ఆన క్షేత్రాలు చాలా ఫేమస్. మొదటిది జిత్ ఆన గుంజుమఠం, రెండవది సిద్ధ విజ్వోనా ఆశ్రమం, ఇక మూడవది యోగా విజ్ ఆనా ఆశ్రమం. ఈ 3 ఆశ్రమాల్లో వృద్ధాప్యం తెలియని సాధువులు ఉంటారని చెప్తారు. వారిని జన్మ మృత్యు జరాయోధులు అంటారు. మనం చాలాసార్లు వినే ఉంటాం, మృత్యువుతోనే మానవ జన్మ ఆగిపోదు అని, ఏదో ఒక రూపంలో ఆత్మ అస్తిత్వం పొందుతుంది అని విన్నాం. యోగుల భాషలో అది సూక్ష్మ రూపం అని చెప్తారు. మృత్యువు తర్వాత ఆత్మ సూక్ష్మ రూపంలో ఉంటుంది. మామూలుగా అయితే ఆ ఆత్మ స్వల్ప పరిమాణంతో ఉంటుంది. అంతేకాదు, ఏదైనా చేయడానికి ఆత్మకి శక్తి ఉండదు. యోధులు సాధనతో ఈ సూక్ష్మ రూపంలో జీవిస్తారు. వారు జీవించి ఉండగానే ఈ సూక్ష్మ శరీరంతో చూడగలరు. ఎటువంటి సాధనైనా చేయడానికి శక్తి కలిగి ఉంటారు. అయితే ఈ దుర్గమ పర్వత శృంఖలాల్లో ఇలా సూక్ష్మ రూపాలతో ఉన్న సాధువులు నివసిస్తారు అని అంటారు. సాధువులు తమ స్థూల శరీరాన్ని వదిలి ఈ సూక్ష్మ రూపంలోనే దర్శనమిస్తారంటారు. సూక్ష్మ రూపంలో ఉన్నా కూడా అప్పుడప్పుడు స్థూల శరీరం కూడా ధరిస్తారట. ప్రముఖ కవి జేమ్స్ హిల్టన్ 1933లోనే తన రచన the last horizon అనే పుస్తకంలో షాంగ్రియా లోయ గురించి మొట్టమొదటిగా తెలిపారు. అదే పేరుతో అంటే the last horizon అనే పేరుతో ఒక హాలీవుడ్ మూవీ కూడా తీశారు. నిజం ఎంత ఉందో ఇప్పటికీ దాని గురించి చెప్పలేదు. కానీ చైనా భారత్ని ఆక్రమించుకోవాలి అని అనుకోవడానికి ఒక రీజన్ షాంగ్రిలా లోయ కూడా అంటారు. అయితే దీనికి కారణం చైనాకి భారత్కి వైరం ఎందుకు ఉందో, యుద్ధం వైపు ఎందుకు మొగ్గు చూపుతుందో ఇప్పటికీ రహస్యమే. ఇప్పటికీ సరైన ప్రూఫ్స్ ఏమీ లేవు. చైనా మనకు విశ్వాసఘాతకంగా ఎందుకు ఉందో, మన మీద ఎందుకు ఆక్రమణ జరిపిందో తెలియదు. ఇప్పటికీ హిందూ చైనా ప్రజలు భాయి భాయి అనే తీరులోనే మెలగడం మాత్రం గమనార్హం. నిజానికి చైనా హిమాలయాలను ఆక్రమించుకోవడానికి ఎప్పటి నుంచో ఎదురుచూస్తోంది. కొంతవరకు సఫలమైందని కూడా చైనా వాళ్లు భారత్ వారిని మోసం చేసిందని చెప్తారు. మరోవైపు భూమిపై ఏలియన్స్ నివాసం ఏర్పరచుకున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయని కొందరి వాదన. అక్కడ ఈ ఏలియన్స్ రీసెర్చ్ చేస్తున్నాయంటారు. భూమి మీద ఉండే జీవుల గురించి తెలుసుకుంటున్నాయని ప్రతీతి. విమానాలు, ఓడలు స్వాధీనం చేసుకోవడం, మనుషుల్ని పట్టుకోవడం చేస్తున్నారంటారు. ముఖ్యంగా సముద్రం లోపల ఏలియన్స్ రీసెర్చ్ సెంటర్ ఉందనే వాదన వినిపిస్తోంది. అదే బెర్ముడా ట్రయాంగిల్ కావచ్చంటారు నిపుణులు. నిజంగా సముద్ర గర్భంలో ఏలియన్స్ సంచారం ఉందా అంటే మాత్రం దీనికి ఖచ్చితమైన సమాధానం లేదు. ఎవరూ ఇవ్వలేరు కూడా. కొంతమంది జ్యోతిష్యుల ప్రకారం 2026లో బెర్ముడా ట్రయాంగిల్ విషయంలో రహస్యం ప్రపంచానికి తెలియనుందట. సముద్ర గర్భంలో బెర్ముడా ప్రాంతంలో ఏలియన్స్ సంచారం ఉందనే థియరీ వినిపిస్తోంది. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండే ప్రవాహం కారణంగా నలువైపులా భయంకరమైన తుఫాన్లు సంభవిస్తుంటాయి. 100 అడుగుల ఎత్తు వరకు భయంకర స్థితి ఉండవచ్చు. అందుకే విమానాలు, ఓడలు చిక్కుకుంటున్నాయి. మరో థియరీ మ్యాగ్నెటిక్ ఫోర్స్ కు సంబంధించింది. ఇక్కడ గురుత్వాకర్షణ శక్తి భూమి మధ్యలోంచి పుడుతోంది. అందుకే ఈ ప్రాంతంలో అన్ని ఆకర్షితమవుతున్నాయి. 2016లో చేసిన అధ్యయనం ప్రకారం సముద్ర గర్భంలో మిథేన్ ఖజానా ఉండడం వల్ల ఆకస్మిక విస్ఫోటనం జరగవచ్చు. బెర్ముడా ట్రయాంగిల్ అంటే భయమెందుకు? అట్లాంటిక్ మహాసముద్రంలోని ఈ ప్రాంతానికి వెళ్లకుండా విమానాలు, ఓడలు తప్పించుకుంటున్నాయి. ఎందుకంటే దాదాపు 200 విమానాలు, ఓడలు రహస్యంగా ఈ ప్రాంతాల్లో మాయమయ్యాయి. దశాబ్దాలుగా అన్వేషణ జరుగుతున్నా జాడ తెలియలేదు. అసలు ఈ ప్రాంతంలో ఏం జరుగుతోంది? ఎందుకు విమానాలు, ఓడలు మాయమవుతున్నాయి అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఏలియన్స్ థియరీ వెలుగులోకి వచ్చింది. ఈ ప్రాంతంలో విమానాలు, ఓడలు మాయం వెనుక యుఎఫ్ఓ హస్తముందని అనుమానం. బెర్ముడా ట్రయాంగిల్ ఎక్కడ ఉంది? ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో, అంటే ఉత్తర అమెరికా ఖండం తూర్పు ప్రాంతంలో, అంటే అమెరికాకు దిగువన కనిపించే ఫ్లోరిడా వైపు కనిపిస్తోంది.